Praise the Lord. దేవునికి మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. ప్రేమైనటువంటి జీవము కలిగిన దేవుని కుటుంబమా, దైవ సమాజమా, దేవుడు మనల్ని ప్రేమించి ఈ వారమంతా కాచి కాపాడి మరొక నూతన దినము చిన్న ప్రార్థన చేసుకొని మనం ముందుకెళ్దాం. పరిశుద్ధుడు, ప్రేమ కలిగిన తండ్రి, స్తోత్రాలు, కృతజ్ఞతలు ప్రభువా. దిగిరండి, ఈరోజు నాకు మాకు నీ లేఖనము చూపించి ఇరిచి వడ్డించి నాతో మాతో మాట్లాడుతూ దిగిరండి ప్రభువా. నీ పిల్లలందరిని ఆశీర్వదించుటకు దిగిరండి. ఈ కార్యక్రమం అంతా మీ స్వాధీనంలో తీసుకొని మీరు నడిపించి మహిమ పొందమని యేసునామములో అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. ప్రేమైనటువంటి జీవం కలిగిన దేవుని కుటుంబమా, దైవ సమాజమా, దేవుడు మనందరినీ ప్రేమించి దినదినము ఆయన స్వరం వినిపిస్తూ, ఆయన స్వరముతో బలపరుస్తూ మన గృహాల్లోకి తిన్నగా ఆయన వచ్చి హృదయమనే తలుపు తట్టుతూ తన వాక్కును వినిపిస్తూ వస్తున్నాడు. అందుని బట్టి మనం ఎంతైనా దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. రండి ప్రియ దైవజన్మ, ఈ దినం కొరకు పరిశుద్ధాత్మదేవుడు మన కొరకు సిద్ధపరిచిన పరిశుద్ధ లేఖనము చదువుకొని క్లుప్తంగా దైవధ్యానం చేద్దాం రండి. పేతురు రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయము 8వ వచనాన్ని చదువుకుందాం. పేతురు మొదటి పత్రిక 5వ అధ్యాయము 8వ వచనములో ఇలాగు రాయబడింది: నిబ్బరమైన బుద్ధి గలవారై మెలకువగా ఉండుడి, మీ విరోధి అయిన అపవాది గర్జించు సింహము వలె ఎవరిని మృంగుదుమా అని వెదుకుచూ తిరుగుచున్నాడు. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడు, ప్రేమ కలిగిన తండ్రి యేసుక్రీస్తు ప్రభువా, హృదయపూర్వక కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. చదివిన వాక్యాన్ని విరిచి ముక్కలు ముక్కలుగా నాకు మాకు వడ్డించి సారాంశం తెలియచేసి, నీ దాసుని నీ శిలువ రక్తంతో కడిగి, అయా ప్రభా, నీ దాసుని స్వరం బోరగా తీసుకొని నీ స్వరం వినిపించమని ప్రార్థిస్తూ మహిమ పొందమని యేసునామములో అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. క్రీస్తునందు నాకు అత్యంత ప్రియమైనటువంటి జీవము కలిగిన దేవుని కుటుంబమా, దైవ సమాజమా, దేవుడు తన వాక్కు ద్వారా మనల్ని హెచ్చరిస్తూ మనం ఎలా ప్రయాణం చేయాలో, మనం ఎలాగ ప్రార్థన చేయాలో, భక్తి జీవితాన్ని ఎలా కాపాడుకోవాలో, దేవునికి సాక్షులుగా ఎలాగుండాలో ఆయన వాక్కు ద్వారా మనకు ఎన్నో అంశాలు నేర్పిస్తూ వస్తున్నటువంటి దేవాది దేవుడు. చాలాసార్లు మనమే ఆయన మాట వినక, ఆయనకి విధేయులు మావక, ఆయనకు లోబడక, ఆయన చెప్పింది నిర్లక్ష్యం పెట్టి మనమే చాలాసార్లు ఇరుకుల్లోనూ ఇబ్బందుల్లోనూ ఉరుల్లోనూ ఉచ్చుల్లో పడిపోయి చిక్కించి చికిలిస్తుంటాం, చిక్కుకుపోయి సికిలిస్తూ ఉంటారు. అలా కాకుండా ఆయన మాట వింటే, ఆయన మాట ప్రకారం నడిస్తే ఏ చిక్కుల్లో పడకుండా ఆ చిక్కులు అక్కడ ఉన్నాయని ప్రభువారు చూపిస్తారు. ఆ విషయాన్ని గమనించి దేవుని కొరకు ప్రయాణం చేయాలని పరిశుద్ధాత్మను తెలియచేస్తూ మెలకువ అనే పదాన్ని వాడుతున్నాడు పరిశుద్ధాత్మ దేవుడు. మీరు మెలకువ కలిగి అని దైవజనుడైనటువంటి పేతురు ద్వారా ఒక హెచ్చరిక మాట ఈ పునరుద్ధాన దినంలో నీకు నాకు వినిపిస్తున్నటువంటి మాట. ఏమని రాయబడింది అక్కడ? ఏమని రాయబడిందంటే, నిబ్బరమైన బుద్ధి గలవారై మెలకువగా ఉండుడి, మీ విరోధి అయిన అపవాది గర్జించు సింహం వలె ఎవరిని మృంగుదుమా అని వెతుకుచూ తిరుగుచున్నాడు. ఇక్కడ చదవబడినటువంటి లేఖన భాగంలో ఏమి అర్థమవుతుంది మనకు? ఒక్కసారి ఆలోచించారా? చదవబడినటువంటి లేఖన భాగంలో రాయబడినటువంటి మాట, మొట్టమొదటగా పలకబడిన మాట నిబ్బరమైన బుద్ధి. ఏ బుద్ధి అంట? నిబ్బరమైన బుద్ధి. ఏమి నిబ్బరంగా లేరా చాలామంది? ధైర్యంగా లేరా చాలామంది? గాంభీర్యంగా కనిపిస్తుంటారు, ఏమీ లోటు లేనట్టు కనిపిస్తుంటారు, నిండుగా కనిపిస్తుంటారు. వీళ్ళందరికీ ధైర్యం లేదంటావా? అంటే పైకి పటారము లోన లొటారము అంటారు సామెతలు కదండి. ఇంకొక సామెత అంటది, మేకపోతు గాంభీర్యం అంటారు. మేకపోతు గాంభీర్యము అంటే ఈ మేకపోతు గాంభీర్యం చూపించే వాళ్ళు పైకి పటారము లోన లొటారము, లోనంతా సచ్చు పైనంతా చాలా బాగున్నట్టు కనిపిస్తుందని అర్థం. అయితే భక్తి జీవితంలో కూడా చాలామంది ఏం చేస్తుంటారు అంటే పైకి భక్తిగా ఉండి దాని శక్తిని అనుసరించలేని వారుగా, దాని శక్తిని ఆశ్రయించని వారుగా, దాని శక్తిని ధరించుకోలేని వారుగా, ఆ శక్తితో నడవలేని వారుగా చాలామంది భక్తులు కనబడుతూ ఉంటారు. నా ప్రియ దైవజన్మ, ఈరోజు ఈ పునరుద్ధాన దినం ఆదివారము శనివారం దేవుడు మనకు నేర్పిస్తున్నటువంటి ఈ పాఠం ఏమిటి అని మనం గమనిస్తే, మరి దేవాది దేవుడు మనతో మాట్లాడి మనల్ని బలపరచాలని దేవుడు కోరుకుంటున్నటువంటి విషయాలు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. కనుక ఇక్కడ ఏమని మనకు నేర్పిస్తున్నాడు? నిబ్బరమైన బుద్ధి గలవారై మెలకువగా ఉండుడి. మెలకువగా ఉండాలి. ఈరోజు మెలకువ లేదు చాలామందికి. చాలామందిని చూడండి, నిద్రపోతున్నట్టుంటారు, రెండు కళ్ళు తెరిచి ఉంటారు. ఈ రెండు కళ్ళు తెరిచిన వ్యక్తిని నిద్రపోతున్నాడో కళ్ళు తెరిచి ఉన్నాడో అర్థం కాక భయపడతారు కొంతమంది. అంటే నిద్రలో కళ్ళు తెరవటం అంటే మెలకువగున్నాడని అనిపించుకోవటం. కానీ బైబిల్ చెబుతుంది ఏంటో తెలుసా? నువ్వు నిద్రపోవద్దని కాదు, కానీ నువ్వు నిద్రపోయినా నిద్రపోకున్నా భౌతికంగా నువ్వు నిద్రపోవచ్చు, కానీ ఆత్మలో మెలకువగా ఉండాలని లేఖనము సాక్ష్యమిస్తుంది. ఆత్మలో మెలకువగా ఉండాలి. ఎవరైతే ఆత్మలో మెలకువగా ఉంటారో దేవుని కార్యాలను వారి కళ్ళారా చూస్తారు, దేవుని పనిని మనసారా జరిగిస్తారు. కాబట్టి దైవజనుడైన పేతురు చెబుతుంది, నిబ్బరమైన బుద్ధి గలవారై మెలకువగా ఉండుడి. ఎందుకు మెలకువగా ఉండాలి? దేని కొరకు అంటే, మీ విరోధి అయిన అపవాది గర్జించు సింహము వలె ఎవరిని మృంగుదుమా అని వెతుకుచూ తిరుగుచున్నాడు. ఎవరంట? ఎవరిని మృంగుదుమా అని వెతుకుతూ తిరుగుచున్నాడు అపవాది. అంటే ఇక్కడ పుట్నోట్లో 2 అని సంకేసి పుట్నోట్లు ఇచ్చాడు సాతాను అని. సాతాను తిరుగుతున్నాడు, వాడు కుయుక్తిపరుడు. కాబట్టి ఆత్మలో మెలకువ కలిగి, ఆధ్యాత్మిక జీవితంలో మెలకువ కలిగి, ఒకవేళ శరీరం కాస్త నిద్రపోయినా నిద్రలోనైనా సరే ఆత్మలో మెలకువగా ఉండాలి. మెలకువగుండి వాడు చేసే కార్యాలు, వాడు నడిపించే క్రియలు, వాడు చేసే చెడ్డ పనులన్నీ చూస్తూ వాటిని గద్దించిన వారై ఉండాలి. ఎవరైతే వాటిని గద్దించిన వారై ఉంటారో వారు గెలుస్తారు అని లేఖనము సాక్ష్యమిచ్చుచున్నది. చూడండి, అదే పేతురు పత్రిక మొదటి అధ్యాయము, మొదటి పేతురు పత్రికలోని మొదటి అధ్యాయం 6వ వచనంలో, ఇందువలనే మీరు మిక్కిలి ఆనందించుచున్నారు కానీ అవసరమును బట్టి నానా విధములైన శోధనల చేత ప్రస్తుతము కొంచెము కాలము మీకు దుఃఖము కలుగుచున్నది. ఏంటంట? ఎందుకంట? నానా విధములైన శోధనల చేత ప్రస్తుతము కొంచెము కాలము మీకు దుఃఖము కలుగుచున్నది. ఎందుకు కలుగుచున్నది అంటే శోధకుడు వస్తున్నాడు శోధించటానికి. ఆ శోధకుని గుర్తుపట్టి వాణ్ణి మీరు గద్దిస్తే, వాణ్ణి మీరు పారదోలితే వాడు పారిపోతాడు, వాడు తొలగిపోతాడు. వాడు నీ పంచకు రాకుండా, నీ పంచకు రాకుండా, నీ ఇరుపంచలకు రాకుండా వాడు దడిచిపోతాడు. ఎప్పుడు అంటే దేవుడు చెప్పింది వినినప్పుడు, మెలకువగా ఉన్నప్పుడు, ఏమండి చురుగ్గా ఉన్నప్పుడు, ఆత్మలో మెలకువగా ఉన్నప్పుడు, శరీరం కాస్త అలసిపోయి నిద్రపోయినా ఆత్మలో ఆధ్యాత్మిక జీవితంలో ఎవరైతే మెలకువగా ఉంటారో వారు దుష్టుణ్ణి ఎదిరిస్తారు, దుష్టుణ్ణి పారదోలతారు అనే విషయాన్ని మర్చిపోకూడదు. దైవ జనాంగమా, ఒక మాట మనం చూస్తే యాకోబు భక్తుడు రాస్తూ యాకోబు పత్రికలో ఒక మాట మనకు కనిపిస్తూ ఉంది. యాకోబు పత్రిక 4వ అధ్యాయము 7వ వచనంలో చూడండి. యాకోబు పత్రిక 4వ అధ్యాయము 7వ వచనంలో, కాబట్టి దేవునికి లోబడుడి, అపవాదిని ఎదిరించుడి, అప్పుడు వాడు మీ యొద్ద నుండి పారిపోవును. ఎవరికి లోబడాలంట? దేవునికి లోబడాలి. అపవాది పారిపోవాలంటే దేవుని మాట వినాలి. అపవాదిని గద్దించాలంటే దైవశక్తిని పొందాలి. అపవాదిని ఇరుపంచలు లేకుండా కొట్టాలి అంటే దేవుని సేవకుని మాట వినాలి, ప్రవక్త మాట వినాలి, ప్రభు మాట వినాలి. ఎప్పుడైతే సేవకుని మాటను వింటావో, సేవకునికి ఎప్పుడైతే లోబడతావో దేవునికి లోబడినట్లు. సేవకుని మాట ఎప్పుడైతే వింటావో, ప్రవక్త మాట ఎప్పుడైతే వింటావో దేవునికి లోబడినట్లు. దేవుడు అది చూస్తాడు. అందుకే యోహాను పత్రికలో లేఖనం ఏం చెబుతుందంటే, కనిపించే నీ సహోదరుని ప్రేమించలేని నీవు కనిపించని దేవుణ్ణి ఎక్కడ ప్రేమిస్తావు అని లేఖనము గద్దిస్తుంది. కాబట్టి కనిపించి బోధించే ప్రవక్త, కనిపించి బోధించే సేవకుడికి నువ్వు లోబడినప్పుడు అపవాదిని పారదోలగలిగే శక్తి పరిశుద్ధాత్మదేవుడు నీకు అనుగ్రహిస్తాడు. కాబట్టి ఇక్కడ యాకోబు భక్తుడు ఏమని చెబుతున్నాడంటే, కాబట్టి దేవునికి లోబడి ఉండుడి, అపవాదిని ఎదిరించుడి, అప్పుడు వాడు మీ యొద్ద నుండి పారిపోవును. దేవుని యొద్దకు రండి, అప్పుడు ఆయన మీ యొద్దకు వచ్చును. ఏమండి, దేవుని యొద్దకు రండి, అప్పుడు మీ యొద్దకు ఆయన వస్తాడు.
అక్కడ ఇంకా కొన్ని మాటలు ఉన్నాయి. అంటే అవి పెళ్ళం, కానీ ఇప్పుడు మనం ఎలా ఉన్నాము? దేవునికి లోబడి ఉన్నామా? దేవుని మాట వింటున్నామా? దేవునికి నమ్మకంగా ఉన్నామా? నమ్మకంగా ఉంటే దేవుని కార్యాలు చూస్తావు, అపవాదిని ఎదిరిస్తావు, అపవాదిని పారదోలుతావు, అపవాదిని ఈ ఇరుపంచెలు రాకుండా ఎల్లగొడతావు అనే విషయాన్ని లేఖనం మనకు సాక్ష్యం ఇచ్చుచున్నది. దైవజనాంగమా, మరొకసారి మూలవాక్యం చదువుకొని ప్రార్థన చేసుకుందాం. అదే పేతురు రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయము 8వ వచనంలో ఏమని రాయబడింది? నిబ్బరమైన బుద్ధి గలవారై మెలకువగా ఉండుడి, మీ విరోధి అయిన అపవాది గర్జించు సింహము వలె ఎవరిని మృంగుదుమా అని వెదుకుచూ తిరుగుచున్నాడు. ఎవరంట? మీ విరోధి అపవాది. ఏమండి? మీ విరోధి అపవాది ఏమండి గర్జించు సింహం వలె ఎవరిని మృంగుదుమా అని వాడు వెదుకుచూ తిరుగుచున్నాడు. కాబట్టి వాడు వెతికినప్పుడు వాడి కంట్లో పడక దేవుని హస్తం కింద ఉండు, దేవుని కంచెలో ఉండు, దేవుని కాపుదలలో ఉండు. వాడు చెప్పిన మాట వినవు, దేవుని మాట వింటావు, దేవునికి లోబడి ఉంటావు, దేవుని పని చేయటానికి ఇష్టపడతావు. దైవ జనాంగమా, రండి ప్రార్థన చేసుకుందాం. మరి లేఖనం ఏం చెప్తుందంటే అపవాదిని ఎదిరించండి, మెలకువగా ఉండండి. ఆత్మలో మెలకువగా ఉండాలి. నిద్రపోకుండా మెలకువగా ఉండమని కాదు అర్థం. నిద్రపో, కావలసిన శరీరానికి కావలసినటువంటి నిద్ర అవసరమే, శరీరానికి కావలసిన నిద్ర అవసరమే, ఆ నిద్రపో. కానీ ఆత్మ మెలకువగా ఉండాలి, ఆత్మ మేలుకొని ఉండాలి, ఆత్మ శోధనలో పడకుండా ఉండాలి, ఆత్మ అగ్నికి ఆహుతి అవ్వకుండా ఉండాలి. ఉండి ఏం చేయాలంటే పరిశుద్ధాత్మకు లోబడి పరిశుద్ధాత్మ శక్తిని పొంది ఉంటే దీవించబడతారు, ఆశీర్వదించబడతారు. రండి దైవజనాంగమా, ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడు ప్రేమ కలిగిన తండ్రి, ఇతబడిన వాక్యము అందరి హృదయాల మీద రాసి ఫలింపచేసి అందరూ అర్థం చేసుకొని అయా నీలో ఫలింప చేయటానికి, అపవాదిని ఎదిరించుటకు, గద్దించుటకు మా విరోధి అయిన సాతాను గర్జించు సింహం వలె వస్తున్నాడు. అయ్యా మేము ప్రభా సత్యమనే దట్టి కట్టి వాడిని ఎదిరించుటకు శక్తిని బలం అనుగ్రహించు ప్రభా. అయ్యా మీకు లోబడి మీ మాట విని అపవాదిని ఎదిరించుటకు శక్తిని ఇవ్వమని ప్రార్థిస్తూ మహిమ పొందమని, అయ్యా నీ బిడ్డలందరినీ దీవించండి, దిన దీవెన దిన రక్షణ దయచేయండి, మహిమ పొందమని, ఈ పునరుద్ధాన దీవెనలతో నింపమని, అయ్యా ఈ శనివారం దీవెనలతో నింపమని యేసునామములో స్తుతించి ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.